Hi friends, welcome back to our channel Salma Kuwait vlogs. మా ఇల్లు పై స్టేర్కి రూమ్స్ కడుతున్నామండి. స్లాబ్ వేసి ఉంది. మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి, ఆయనేమో మేస్త్రి గారు. చూడండి ఫ్రెండ్స్, పైన స్లాబ్ వేసామండి మేము. ఇప్పుడు దీనికి అటాచ్డ్గా చూడండి మా మనీ ప్లాంట్. ఇది అంతగా రాలేదు, అది బాగా వస్తుంది. ఇక్కడ రూమ్స్ కడదామని కువైట్లో ఉన్నప్పుడు స్లాబ్ వేయించేసానండి పైన. ఇప్పుడు కువైట్ నుంచి ఇండియాకి వచ్చాను, పైన ఇల్లు వేద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇది కల్దండి అండి, కైకలూరు పక్కన. గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలేనండి ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కిచెన్, ఒక బెడ్రూమ్, ఇదంతా హాల్ చేసి ఇంకా పైన మూడో స్టేర్లో ఇంకా రెండు బెడ్రూమ్స్ వేసుకుంటే సరిపోతుంది అని. ఇది మూడో స్టేర్ అండి, పైన చూపిస్తానండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడో స్టేర్ అండి. బ్యాంక్ లోన్ తీసుకుని వేస్తున్నామండి మేము. ఇంటిపైన బ్యాంక్ లోను పది లక్షలు పెట్టుకుంటే ముప్పై ఐదు ముప్పై ఏడు వేలు కట్ కట్ చేసి ఇచ్చారండి. ముందు ఎనిమిది లక్షలు ఇచ్చారు. ఇల్లు వేసి చూపించిన తర్వాత ఇంకో రెండు లక్షలు ఇస్తారంట. నెలకి పదిహేడు వేలు కట్టాలండి. ఎంత తొందరగా కడితే అంత మంచిది. వాటర్ ట్యాంక్ ఇక్కడ అప్పు కొంచెం తీరిన తర్వాత ఇక్కడ ఇంకో రెండు బెడ్రూమ్స్, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ పెడితే సరిపోతుందండి. కింద అద్దెకి ఇచ్చేస్తే పైన మేము ఉండటానికి సరిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, have a nice day.
Thanks for watching. Like and comment, subscribe.